బాప్తిస్మం ఎందుకు ఆలస్యం చేస్తామంటే, బాప్తిస్మం తీసుకునేదాకా ఏమైనా చేయొచ్చు, తీసుకున్నాక ఏం చేయకూడదు. అవునా? ఇదేనా మీకున్న ఆలోచన? ఎన్నైనా చేయొచ్చు, అడిగేవాడు లేడు. నేను ఎప్పుడు తీసుకున్నా అంటే అన్నీ చచ్చాక, ఏ అన్నీ చచ్చాక కనుదృష్టి చదవాలని ఉంది బలమంతా అవి పోయేలోపు నువ్వే పోయేటట్టుండవు. ఇప్పుడు ఆరోగ్యాలు అట్టాగే ఉన్నాయి. దేవుని స్తోత్రం. మన పాడాల్సింది కాదు. కన్నులుండి చూడలేవా యేసు మహిమను, చెవులుండి నాలుకుండి పాడలేవా, కాళ్ళుండి నడువలేవా. దేవునికి స్తోత్రం. బాప్తీసం తీసుకునేదాకా ఏమైనా చేయొచ్చు, కానీ తీసుకున్నాక మాత్రం, అందుకని ఇప్పుడే తీసుకోను, అన్నీ వదులుకున్నాక సరే. ఆ మాట మీదే ఉండండి, నేను ఒక మాట అడుగుతూ సమాధానం చెప్పండి. ఇప్పుడు శిక్ష తప్పు తెలిసి చేస్తే వస్తుందా, తెలియకుండా చేస్తే వస్తుందా? ఇప్పుడు బాప్తీసం తీసుకున్నాక మానేస్తా ఈ లోపు చేస్తాను అంటున్నావు కదా, తెలిసి చేస్తున్నావు తెలియకుండా చేస్తున్నావా? ఇప్పుడు దీనికి శిక్ష ఉండుద్దా లేదా? మరి ఇప్పుడు నువ్వు ఎర్రుడో పిచ్చోడువా? నీ అంత తిక్కల మాలో ఇంకొకరు ఉన్నారా? నీ తెలిసి తప్పు చేస్తున్నావు కదా, కావాలని పైగా నేను బాప్తీసం తీసుకోలే, ఇంకా తీసుకున్నప్పుడు మానేస్తావులే అంటున్నావు కదా, తెలిసి చేస్తున్నావుగా. ప్రభు తెలుసుగా, వాక్యం తెలుసుగా, బాప్తీసం తెలుసుగా, తప్పు చేయకూడదు తెలుసుగా, ఎందుకు చేస్తున్నావు? బాప్తీసం తీసుకోలే, ఇంకా తీసుకున్నా కుదిరేస్తాలే. మరి శిక్ష ఉండిద్దిగా. బుద్ధిపూర్వకంగా చేసావుగా, ఉద్దేశపూర్వకంగా చేసావుగా, కావాలి నువ్వు చేస్తున్నావుగా, శిక్ష ఉండిద్దా లేదా? శిక్ష ఉండిద్దా లేదా? సిద్ధపడేది దానికి.